అర్చత ప్రార్థత పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. మమ అని మీ అందరి పేర్లు చెప్పుకోండి. సేన ఇదానీం మనుష్య జన్మ ప్రాప్తవతః మమ జన్మ వస్తుంది. అందరూ కూడా స్వామి ఏయ్ రూప కామకామాయమహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు. శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆ వస్త్రాన్ని సమర్పించు. సంవత్సరం దీర్ఘమాయుః. నాకు మంచి చేకూర్చాలని మనం భగవంతుణ్ణి ప్రార్థిస్తూ కన్యాదానాన్ని చేస్తున్నామని సంకల్పం అన్నమాట. కన్యాదాన మాంగళ్య ధారణ జరుగుతుంది ఇక్కడ, అందరూ కూడా దర్శించుకోండి. ఒకసారి ఇక్కడ నుంచి స్టేజ్ పై నుంచి మీ అందరికి కూడా చూపిస్తాను. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీ శేఖరరూపేణ సంస్థితః. నమశ్చంద్రసహోదర్యే నమస్తే అమృతయోనయే సముద్రతనయే మాతుర్లక్ష్మీం త్వాం ప్రార్థయామ్యహం. మాంగళ్యసూత్రం దేవేన యుష్మత్యం ససమర్పణే నియోజితోహం బధ్నామి గృహాణ పరమేశ్వరి. talmbralu తీయండి, పెట్టండి. అర్థశాంతిరస్తు, తుష్టిరస్తు, పుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఆయుష్యమస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు. మస్తయోరసదాక్షపం కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజయేహ. గోవింద. మూడోసారి రామచంద్ర స్వామినః అనుగ్రహ కృపాకటాక్ష సిద్ధిరస్తు. పశవో మేఘామస్తమృధ్యతాం. గోవింద. గట్టి మేళం. సీతామయ్యాకి, లక్ష్మణ స్వామికి, పవనసుత హనుమానుకి, రాజా చంద్ర మహారాజుకి గోవిందా గోవిందా. kalyanam అయ్యా చేసుకుంటాం అనుకుంటుండ్రో అక్కడ మేము ఉంటాము, మా దగ్గరకు వచ్చి ఆశీర్వచనం తీసుకోండి. మిగతా వాళ్ళు వారు చెప్పినట్టుగా ఇక్కడికి వచ్చి ఒక్కొక్కరుగా తీసుకోండి. గోవిందా. ఇక్కడ చాలా అదృష్టవంతులం మనం. srirama navami రోజు ఎటువంటి పాడు పనులు లేకపోతే జ్ఞాపకాలు పెట్టుకోకుండా చక్కగా ఇక్కడికి వచ్చి కళ్యాణంలో పాల్గొని మనకి ఇక్కడ చాలా అదృష్టవంతులం మనం. srirama navami రోజు ఎటువంటి పాడు పనులు లేకపోతే జ్ఞాపకాలు పెట్టుకోకుండా చక్కగా ఇక్కడికి వచ్చి కళ్యాణంలో పాల్గొని మనకి మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాభోగముహూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంగళ శాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః. సరే ఇటు తిప్పండి ఒకసారి, ఇక్కడ ఇటు తిప్పండి, ఇక్కడ నుంచి ఇవ్వండి ఒకసారి. మనం అయోధ్యలో ramudu కూడా మనం ఇక్కడ నుంచి హారతిద్దాం. ఒకసారి ఇక్కడ నుంచి ఒకసారి ఇలా చూపించండి, హారతి చూపించండి.
కళ్యాణ మహోత్సవం సందర్భంగా కట్న కానుకలు సమర్పించదలుచుకున్నటువంటి భక్తులు ఇక్కడ స్క్రీన్ ముందు మన కార్యకర్త.
ఇక్కడ ఏ రవీంద్ర కుమార్ నూట ఒక రూపాయి ఇవ్వడం.
భక్తులకు మనవి, అన్నప్రసాదం చాలా అందరికీ సరిపోయేటట్టు చేయించడం జరిగింది కాబట్టి ఎవరు కూడా తొందరపడకుండా కొంచెం నిదానంగా వెళ్తే అందరికీ సౌకర్యంగా ఉంటుంది కాబట్టి దయచేసి కొంతమంది ఆగండి, ఒక ఐదు నిమిషాలు ఆగి వెళ్ళండి ప్లీజ్.
ఈరోజు మనకు సీతారామచంద్ర వారికి కానుకలు సమర్పిస్తున్నటువంటి వాళ్ళు ఏ రవీందర్ సార్ నూట ఒకటి, Narasimhulu one nought one, D S Raju ఐదు వందల పదకొండు, రామచంద్ర స్వామి kalyanam విజయవంతంగా పూర్తి చేయడానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ అందరికీ.
గోవింద అనేన గోదానేన శ్రీరామచంద్ర స్వామి ప్రియతా. భూదానం.
ఆకుల జనార్దన్ గారు యాభై ఒక్క రూపాయలు.